నమస్తే అండి. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇక్కడ మీకు బస్సు ఫ్రీ ఉచితం కదా, సో ఎట్లా అనిపిస్తుంది?
నమస్తే సార్. ఆ! ఆ! స్టూడెంట్స్‌కైతే ఓకే అండి. పర్లేదు. మంచినే ఉంది. ఓకే. బెటరే. హ్మ్.
ఓకే, అంటే మరి ఇప్పుడు మహిళలకి ఉచిత బస్సు తర్వాత ఇప్పుడు ఆటోలకు కావచ్చు, ఇన్కమ్ కూడా 7 రోజుకి 7 క్రోర్స్ అవకాశం ఉంది.
ఆ! వాళ్ళకి తగ్గిపోతుందిలేండి. వాళ్ళకి తగ్గిపోతుంది. అంటే చదువుకునే స్టూడెంట్స్‌కి చాలా బెనిఫిట్ గదా! హ్మ్. పర్లేదు బానే ఉంది.
ఓకే, మీది ఇక్కడేనా?
ఆ! లేదు సూర్యాపేట్.
సూర్యాపేట.
ఆ!
సో ఎట్లా ఉంది అసలు ఈ పథకం, కరెక్టేనంటారా మహిళలందరికీ ఇస్తే?
కరెక్టేనా అంటే ఒకవైపు వాళ్ళకి ఉపాధి కోల్పోయినట్టే కనిపిస్తుంది ఆటో వాళ్ళకి. స్టూడెంట్స్‌కి కొంచెం బెటర్ అనిపిస్తుంది.
ఓకే, దీన్నే ఇంకా వేరేలా కొంచెం బెటర్గా అంటే ఎట్లా చేయొచ్చు అని చెప్తారు?
ఆ! చదువుకునేవాళ్ళు. ఎట్లా అంటే
అంటే ఇప్పుడు ఆటో వాళ్ళకి కూడా కాకుండా ఒక ఏజ్ లిమిట్ అలా ఏమైనా పెట్టుంటే మంచిది అంటారా?
ఆ! ఏజ్ లిమిట్ పెట్టుంటే బానే ఉంటది.
ఓకే, మీకు కార్డు చూపించడం లాంటిది ఏమన్నా ఉందా?
అహా! లేదండి.
కార్డు ప్రజెంట్ అయితే ఓకే.
ప్రెజెంట్ అయితే ఏం లేదు. తర్వాత తెలీదు మరి. హ్మ్.
ఎట్లా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా?
మంచినే ఉంది కాంగ్రెస్.
నమస్తే అమ్మా, ఎట్లా ఉంది?
ఆ! చెప్పండి.
టికెట్ ఏమైనా తీసుకున్నారా మీ దగ్గర?
లేదండి. లేదు.
ప్రూఫ్ ఏమన్నా అడిగారా?
ఆ! ప్రూఫ్ ఏమి అడగట్లేదు.
ప్రూఫ్ అడిగారు.
తర్వాత అడుగుతారంట. తెచ్చుకోమని చెప్పారంతే ఆధార్ కార్డ్.
ఎట్లా ఉంది ఉచిత బస్సు ప్రయాణం పథకం?
బానే ఉంది.
ఓకే,
బానే ఉంది సార్.
మంచిగా అనిపిస్తుందా?
ఆ! మంచిగానే ఉంది. అంటే అప్పుడు మాకు ఎస్కార్ట్ ఉంది. ఆ పాపకి. అయితే మామూలు బస్సులో ఎక్కేవాళ్ళం. ఇప్పుడైతే మెట్రో కూడా ఎక్కుతున్నాం. తొందరగా క్లాస్‌కి రాగలుగుతున్నాను. అది.
ఓకే, బస్సు ప్రయాణం ఉచితంగా అయితే ఆటో వాడుతున్నారమ్మా?
ఆ!
ఆటో ఎక్కుతున్నారు అసలు?
అహా! లేదండి.
ఆటో కానీ మెట్రో కానీ ఏమి యూజ్ చేయట్లేదు మామూలుగా.
<chuckles> ఎక్కట్లేదు. <chuckles>
అయితే ఇప్పుడు ఈ బస్సు ఉచిత ప్రయాణం వల్ల చాలా మందికి లాస్ జరుగుతుంది అంటున్నారు. ఇప్పుడు ఊబర్ కావచ్చు, ఆటో వాళ్ళకి వీళ్ళకి ఏం చెప్తారు?
జరగొచ్చు. జరగొచ్చండి. మరి ఆటోలు ఎక్కట్లే. తగ్గిపోయినాయి.
ఓకే, అంటే కేవలం మహిళలకే కాకుండా మగవారికి కూడా పెడితే మంచిది అంటారా?
అది బావుంటది. <laughs> మగవాళ్ళకి కూడా పెడితే బావుంటదండి.
నమస్తే అండి, ఎట్లా ఉంది ఉచిత బస్సు ప్రయాణం?
నమస్తే. బానే ఉంది.
ఓకే, మామూలుగా యూస్ఫుల్ అంటారా మిడిల్ క్లాస్ వాళ్ళకి వీళ్ళందరికీ?
హ్మ్.
ఓకే, ఎట్లా అనిపిస్తుంది అంటే ఇప్పుడు మహిళలకే ఉచితంగా ఇచ్చారు కదా,
అవును. బానే ఉంది.
బాగానే ఉంది, నచ్చిందా మీకు ఈ స్కీము?
హ్మ్.